Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 117. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విక్రాంత్, ఏంటి ఎందుకు టెన్షన్గా ఉన్నావు? ఎవరు ఫోన్ చేసింది అంటూ అతడి పక్కకొచ్చి కూర్చుంది అనన్య. విక్రాంత్ భార్య ఒడిలో తల పెట్టుకొని, అనన్య, నాకు మా అన్నయ్యని చూడాలని ఆశగా ఉంది. వాడు లేకుండా ఇన్నేళ్లు ఎలా బ్రతికానో నాకే తెలీదు. మళ్ళీ సౌరవ్ని చూస్తానా? వాణ్ణి చూసే అవకాశం ఆ దేవుడు నాకిస్తాడా అనన్య? విక్రాంత్ సడన్గా సౌరవ్ని చూడాలి అనుకోవడం, అతన్ని తలుచుకొని బాధపడడం అనన్యకి ఆశ్చర్యంగా అనిపించింది. గతాన్ని మరిచి బ్రతకడం అలవాటు చేసుకుంది. కానీ ఆ గతం తమ జీవితంలో నీడలా వెంటాడుతూ ఉంటుంది అన్న విషయం గుర్తు చేసుకుంటూ భర్తని హత్తుకొని, విక్రాంత్ సారీ, నేను నీ ప్రశ్నకి లేదు అని బదులు ఇస్తాను. సౌరవ్ బావగారు మనల్ని వదిలి వెళ్ళిపోయారు. కానీ ఆయన జ్ఞాపకంగా మన అబ్బాయి సౌరవ్ ఉన్నాడు కదా. అలాంటప్పుడు మనం ఎందుకు లేని బావగారి కోసం బాధపడడం? ఉన్న సౌరవ్లో ఆయన చూసి ఆనందపడదాం. ప్లీజ్ మీరు అప్సెట్ అవ్వకండి అని అనన్య చేయగలిగే పద్ధతిలో అతన్ని కంట్రోల్ చేసుకుంటూ ఓదారుస్తూ ఉంది. విక్రాంత్ భార్యకు విషయం ఇది అని చెప్పకుండా మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఎలా అయినా ఒకసారి ఇండియా వెళ్ళాలి అని నిర్ణయం తీసుకొని అందుకేం చేయాలన్నది ఆలోచిస్తున్నాడు. స్వీటీ గుడిలో ఎదురు చూస్తున్న విక్రమ్ ముందుకు సీరియస్గా వెళ్ళి నిల్చుంది. ధన ఆమె వస్తున్న స్పీడ్ చూసి ఇద్దరూ మళ్ళీ గొడవ పడతారు అని కంగారు పడుతున్నాడు. విక్రమ్ మాత్రం ఆమె వైపు నార్మల్గా చూస్తూ ఉన్నాడు. స్వీటీ, చెప్పు, ఏంటి ఈ డ్రామా? అప్పుడు విక్రమ్, ఏయ్ పొగరు, తగ్గు మరి, స్పీడైపో మాకు. నేనేం డ్రామా ఆర్టిస్ట్ని కాదు డ్రామా చేయడానికి. ఆహా, మరి నువ్వు ఇప్పుడు చేస్తుందేంటమ్మా? విక్రమ్ సూటిగా చూస్తూ, నేను నా కంపెనీలో మిస్టరీ ఛేదించే ప్రయత్నం చేస్తున్నా. దీన్ని డ్రామా అనరు, బాధ్యత అంటారు స్వీటీ. బాధ్యత? ఏ బాధ్యతతో ఈ మిడిల్ క్లాస్ అబ్బాయి అవతారం ఎత్తాడు ఈ మెంటల్ ఫెలో? ధన కంగారు పడుతూ, అబ్బా మేడం ప్లీజ్ కాస్త కూల్గా సార్ చెప్పేది వినండి. నేనెందుకు కూల్గా ఉండాలి? మోసం చేసింది మీ బాస్, తనకి చెప్పు కూల్గా అడిగిన ప్రశ్నకి ఆన్సర్ చెప్పాలని.
మళ్ళీ అదే మాట, నేనెవర్ని మోసం చేయలేదు అంటున్నాగా అని గట్టిగా అరిచి వస్తున్న కోపం కంట్రోల్ చేసుకుంటూ, చూడు, నీతో ఇదంతా చెప్పాల్సిన అవసరం నాకు లేదు. కానీ నన్ను మోసగాడు అంటున్నావు, అది నిజం కాదు అని ప్రూవ్ చేసుకునేందుకు ఏం జరిగిందో చెప్తాను విను. నేను ఈ మధ్యకాలంలో విదేశాలలో చదువు పూర్తి చేసుకొని ఇండియా వచ్చాను. అంతలో డాడీ హెల్త్ బాలేదు, హార్ట్అటాక్ వచ్చింది. ప్రస్తుతం బెడ్ రెస్ట్లో ఉన్నారు. కంపెనీ బాధ్యతలు నేను తీసుకున్నా. నా ఎంక్వైరీలో తెలిసింది అన్ని బ్రాంచీలు అద్భుతమైన విజయాలు సాధిస్తూ ఉంటే ఇక్కడ హైదరాబాద్ బ్రాంచ్ మాత్రం దారుణ పరిస్థితిలో ఉంది అని. డాడ్ దాదాపు 25 సంవత్సరాలు పైగా ఈ ఊరికి రాలేదు. ఈ బ్రాంచ్ని పట్టించుకోలేదు. ఇక్కడ మేనేజర్ చంద్రశేఖర్, సూపర్వైజర్ జనార్దన్ ఇద్దరికీ అప్పచెప్పారు. వాళ్ళు కంపెనీ డెవలప్ చేయలేదు, కానీ వాళ్ళు అద్భుతంగా డెవలప్ అయ్యారు. ఇదేంటి అని నాన్నగారిని అడుగుదామనుకున్నా. ఆయన అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉండే మనిషి. బిజినెస్ వ్యవహారాల్లో ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు. ఇంత పెద్ద పొరపాటు ఎలా చేశారో నాకు అర్థం కాలేదు. నేరుగా అడిగి ఆయన్ని ఇబ్బంది పెట్టే కంటే నేనే స్వయంగా ఇక్కడికి వచ్చి తెలుసుకోవాలి అనుకున్నా. అందుకే మారువేషంలో ఎంప్లాయీగా వచ్చి జాయిన్ అయ్యాను. అంతా నన్ను సాధారణ వ్యక్తిలా చూస్తున్నారు. అందుకే ఎప్పుడూ ఎలా ఉండేవారో అలాగే ఉంటున్నారు. అదే నేను కంపెనీ ఎండీగా వచ్చి ఉంటే అంతా నటిస్తూ అబద్ధాలు చెప్పేవారు. అసలు విషయం బయటపడదు. ఆ చంద్రశేఖర్ జనార్దన్ వెనుక ఉన్న కథేమిటో, నాన్నగారు ఎందుకు వాళ్ళని ఇష్టానికి వదిలేశారో, ఈ ఊరు ఎందుకు రాలేదో తెలియకుండా పోతుంది. అందుకే నేను మారువేషంలో వచ్చాను. మరో 2 రోజుల్లో రానున్న కాంట్రాక్ట్కి టెండర్ వేసి దాన్ని సాధించి ఇన్నేళ్లుగా ఏం జరిగిందో తెలుసుకుంటాను. అప్పటి వరకు నేను ఎవరో ఏమిటో బయట పెట్టకూడదు అనుకుంటున్నా. అందుకే మారువేషం వేసుకున్నా. అర్థమైందా? స్వీటీ అతడు చెప్పిందంతా విని విక్రమ్ వైపు సూటిగా చూస్తూ, అంటే మీ కంపెనీలో మేనేజర్, సూపర్వైజర్ ఒక్కటై అంతా కాజేస్తున్నారా? ఇదంతా చూస్తూ మీ నాన్నగారు వదిలేశారా? ఎందుకు? ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా ఇక్కడికైనా ఎందుకని రాలేదు? అసలు ఆయన ఈ ఊరికి ఎందుకని రాలేదు? ఆమె ప్రశ్నతో విక్రమ్ నిట్టూర్చి, అది తెలుసుకునే ప్రయత్నమే ఈ వేషం అన్నాడు. స్వీటీ అర్థం కానట్టు చూస్తూ, గతంలో ఆయన మర్చిపోలేని సంఘటన ఏమైనా జరిగిందేమో, అందుకే ఆయనకి ఈ ఊరన్నా ఈ బ్రాంచ్ అన్నా ఇష్టం లేదేమో.
విక్రమ్ ఆమె వైపు దిగాలుగా చూస్తూ, ఏంటా మర్చిపోలేని సంఘటన? స్వీటీ అతడి కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఏమో నాకెలా తెలుస్తుంది అని చెప్పి అతడి కళ్ళల్లో ఏదో పవర్ ఉన్నట్టు ఆమె అట్రాక్ట్ అవుతున్నట్టు అనిపించేసరికి తడబడుతూ, అదంతా తెలుసుకోవలసింది నువ్వు, నన్ను అడిగితే నేనేం చెప్తాను? అయినా ఇన్నేళ్లలో ఒక్క ప్రాజెక్టు కూడా రాలేదు. ఇప్పుడు తమరొచ్చి టెండర్ వేస్తే మాత్రం వచ్చేస్తుందా? అయినా నీకంత టాలెంట్ ఉందా? నువ్వు కూడా ఈ ఫీల్డ్కి కొత్తగానే వచ్చావుగా. ఇలా గుళ్ళ చుట్టూ నా చుట్టూ తిరుగుతూ ఉంటే ప్రాజెక్ట్ వచ్చేస్తుందా? ఏదైనా సాధించాలంటే స్ట్రాంగ్గా వర్క్ చేయాలి, ఫుల్ ఫోకస్ దానిపై పెట్టాలి, ఎలా అయినా గెలవాలి అని అందుకోసం పట్టుదలగా పోరాడాలి. అంతేకాని వేషం మార్చి ఆడపిల్లని ఏమార్చడం కాదు. నువ్వు చెయ్యాలి అనుకున్న పని మీద ఏకాగ్రతతో గురిపెట్టు. అసలు విషయం ఏమిటి అనేది, ఎలా సాధించాలనేది నీకే తెలుస్తుంది అని ఆయాసపడిపోతూ చెప్పింది. ఆమె మాటలతో అతడు అలర్ట్ అయ్యాడు. ఆమె ముందు బయటపడకుండా జాగ్రత్త పడుతూ, నాకు తెలుసు, నువ్వేం చెప్పనక్కర్లేదు, నీ పని నువ్వు చూసుకో. ఈ 2 రోజులు తమరు నా వేషం సంగతి బయట పెట్టకుండా ఉంటే చాలు. మీ నాన్నగారి వద్ద ఎక్కడ వాగుతావో విషయం బయటకు వస్తే అసలు దొంగలు జాగ్రత్త పడతారేమో అని నీతో విషయం అంతా చెప్పా. ఇంకా నీ డౌట్ క్లియర్ అయిందిగా? స్వీటీ కోపంగా చూస్తూ, నేనెందుకు డాడీకి చెప్తాను? నువ్వు నీ కంపెనీ బాధ్యతతో వేషం వేశావు, అది నీ ప్రాబ్లం, నాకెందుకు? అయినా ఇప్పుడు విషయం అది కాదు. నువ్వెవరో తెలియక నేను లిఫ్ట్ ఇస్తాను అంటే నేనెవరో తెలిసి కూడా ఎందుకు నా స్కూటీ ఎక్కావు? ధనా టెన్షన్గా ఒక గొడవ వదిలింది అనుకుంటే మరొకటి స్టార్ట్ అయింది అన్నట్టు తల పట్టుకొని మేడం అని ఏదో చెప్పాలి అనుకున్నాడు. విక్రమ్ ఆమె వైపు ఇంట్రెస్ట్గా చూస్తూ, హలో, నేనేం నిన్ను లిఫ్ట్ అడగలేదు, తమరే పెద్ద సంఘ సంస్కర్తలా వచ్చి హాయ్ హలో రండి లిఫ్ట్ ఇస్తా అన్నావు, వద్దు పో అనాలి అనిపించినా నేనెవరో బయటపడుతుందని ఊరుకున్నా. స్వీటీ ఇరిటేట్ అవుతూ, అలాగా, అయితే నా నెంబర్ ఎందుకు అడిగావు? విక్రమ్ ఇంకా ఇరిటేట్ అవుతూ, నేను క్యాజువల్గా అడిగాను, ఇస్తావో లేదో అని. నువ్వే అడగగానే చాక్లెట్ ఇచ్చినట్టు ఇచ్చి సేవ్ చేసుకున్నావు. నువ్వు మేకప్ వేసుకున్న మహారాజని తెలియక ఇన్నోసెంట్ అని ఫ్రెండ్షిప్ కొద్దీ ఇచ్చాను. నాకేం తెలుసు నువ్వు పెద్ద మెంటల్ ఫెలో అని. విక్రమ్ రెచ్చిపోతూ, హా నేను మహారాజుని, అందులో డౌట్ లేదు. కాబట్టి నువ్విచ్చిన నెంబర్ నీకే ఇచ్చేస్తున్నా, ఇంకెప్పుడు నాకు నువ్వు కాల్ చేయకు, నేను కూడా చేయను. ఇక్కడితో ఈ గొడవ వదిలేస్తున్నా. నా కంపెనీ, నా రెస్పాన్సిబిలిటీ, నా వర్క్ ఏంటో నీకు అనవసరం, నీ విషయం ఏంటో నాకు అనవసరం, ఓకే?
స్వీటీ అతడి వైపు అర్థం కానట్టు చూస్తూ, ఓకే ఇప్పుడే నీ నెంబర్ డిలీట్ చేస్తున్నా, నాకేం నీ నెంబర్తో నీతో అవసరం ఇంట్రెస్ట్ లేదు అని కోపంగా మొబైల్లో అతడి నెంబర్ తీసేసి రోషంగా చూసింది. విక్రమ్ ఆమె కళ్ళు ఎర్రబడి ఉండడం చూసి అతడి మొబైల్ తీసి ఆమె నెంబర్ రిమూవ్ చేసినట్టు ఆమెకి చూపించి, నేను కూడా తీసేసా, ఇంకా నీకు నాకు మధ్య గొడవ వద్దు, నీ దారి నీది, నా దారి నాది, టెండర్ వేసేంత వరకు నా విషయం బయటకు రాకూడదు. స్వీటీ అతడి నెంబర్ రిమూవ్ చేశాడు అని చూపిస్తుంటే మనసులో చాలా ఫీల్ అయింది. నా నెంబర్ అడిగింది అతడేగా, మరి ఎందుకు డిలీట్ చేయాలి? మెంటల్ వాళ్ళు ఇలాగే ఇష్టం వచ్చినట్టు చేస్తారు, నాకేం బాధ లేదు అని ముఖం విసురుగా తిప్పుకొని హా అంటూ వెళ్ళిపోయే ప్రయత్నం చేసింది. ధనా ఇద్దరూ ఇలా ఒకరితో ఒకరు సంబంధం లేదనేసరికి ఫీల్ అయ్యాడు. ఇదేంటి ఇద్దరూ నెంబర్స్ రిమూవ్ చేసుకున్నారు అనుకున్నాడు. అంతలో విక్రమ్ స్వీటీ చేపట్టుకుని ఏయ్ ఆగు అన్నాడు. స్వీటీ అతడి చొరవకి షాక్ అయింది. అలాగే అతడి చేతిలో ఆమె చెయ్యి ఉంది అని ఉలిక్కిపడి, ఏయ్ ఏంటిది వదులు అంది. విక్రమ్ ఇంకాస్త గట్టిగా పట్టుకుని వదలను అంటూ అతడికి దగ్గరగా లాక్కొని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఈ గొడవంతా సరే, అసలు నువ్వెందుకు ఇందాక గుడిలో ఏడుస్తూ ఉన్నావు? పరీక్షల కోసం అయితే కాదు అని నువ్వే చెప్పావు, మరి ఇంకేంటి? నువ్వెందుకు ఏడ్చావు చెప్పు. స్వీటీ అతడి చొరవకు ఆమెపై చూపిస్తున్న ఇంట్రెస్ట్కి ఆశ్చర్యపోయింది. విచిత్రంగా ఫీల్ అవుతూ సౌరవ్ వలన తను ఇబ్బంది పడుతున్న విషయం అతడితో చెప్పాలి అనుకోలేదు కాబట్టి కంట్రోల్ చేసుకుంటూ, నీకెందుకు, అది నా ప్రాబ్లం, నీకు అనవసరం, నన్ను వెళ్ళని. స్వీటీ ఇచ్చిన ఆన్సర్ విక్రమ్కి నచ్చలేదు. అందుకే ఇంకా ఇరిటేట్ అవుతూ ఆమె చెయ్యి ఇంకా గట్టిగా పట్టుకొని, అడిగిన ప్రశ్నకి సరిగ్గా ఆన్సర్ చేయడం నేర్చుకో. ఎందుకు బాధపడ్డావు? చాలాసేపటి నుండి ఏడుస్తూ అక్కడే ఉన్నావనిపించింది. ఎందుకు? ఎవరైనా నిన్నేడిపించారా? నిన్ను ఇబ్బంది పెడుతున్నారా? చెప్పు, వాడంతు చూస్తాను అన్నాడు. ఆమె షాక్ అయింది. అవును అన్నట్టుగా చూసింది. అంతే. విక్రమ్ సీరియస్ అవుతూ, ఎవరు చెప్పు, ఎవరు నిన్ను బాధ పెట్టింది చెప్పు అని ఆవేశంగా అడిగాడు. తనకి విక్రమ్ ప్రవర్తన అర్థం కాలేదు. అయోమయంగా అక్కడ దృశ్యం చూస్తుంటే స్వీటీ విక్రమ్ వైపు దిగాలుగా చూస్తూ, నన్ను బాధ పెడుతుంది నువ్వే, నా చెయ్యి నొప్పేస్తుంది వదులు అనింది. విక్రమ్ ఆమె చేతిని చాలా గట్టిగా పట్టుకున్నాడు. ఎక్కడ ఆమె వెళ్ళిపోతుంది అన్నట్టు అతడు గబుక్కున చెయ్యి విడిచిపెట్టాడు. అంతే, అక్కడ బ్లడ్ స్ట్రక్ అయినట్టు రెడ్గా చేతి ముద్ర పడింది. అది చూసి విక్రమ్ చాలా ఫీల్ అయ్యాడు. స్వీటీ అతడి వైపు కోపంగా చూస్తూ, మిస్టర్ విక్రమాదిత్య, ఇంకా మీ విషయాల్లో నేను ఇన్వాల్వ్ అవ్వను. నాకు నేనుగా మీరెవరో ఏంటో ఎవరితోనూ చెప్పను. తమరు కూడా నా విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. ప్రాజెక్టు కోసం వర్క్ చేస్తున్నా అన్నారుగా, ఆల్ the best, అలాగే గుడ్ బై. ఇంకెప్పుడు నన్ను ఇబ్బంది పెట్టకండి ప్లీజ్ అని కోపంగా స్కూటీపై వెళ్ళిపోతూ ఉంది. విక్రమ్ ఆమె అలా వెళ్ళిపోతూ ఉంటే మనసులో అనుకున్నాడు, అలా ఎలా వెళ్ళిపోతావు? నేను నిన్ను వెళ్ళమని చెప్పలేదు కదా. నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకుండా అలా ఎలా వెళ్ళిపోతావు? నేను పిలిస్తేనే ఇక్కడికి వచ్చావు, అలాంటప్పుడు నేను పొమ్మంటేగా నువ్వు పోవాలి. అసలు ఏం జరిగింది? నీ బాధకి కారణం ఎవరు? ఆ చెయ్యి ఏంటి అలా అయ్యింది? అంటే నేను కూడా నిన్ను హర్ట్ చేశానా? అతడి ఆలోచనలో ఉండగా ధన కదిలిస్తూ, సార్, ఆ అమ్మాయి ఇంకా మీ విషయం బయట పెట్టదు, సో నో టెన్షన్. ఇంకా మీరు ప్రాజెక్ట్ వర్క్ చూస్తే బాగుంటుంది కదా అన్నాడు. విక్రమ్ ఆలోచిస్తూ, హా అవును, ఇంకా ఆ పొగరు విషయం మనకి అనవసరం, నేను నా కంపెనీ సంగతి చూసుకుంటా అని అక్కడి నుండి ఇల్లు చేరుకున్నాడు. రాత్రంతా సిస్టమ్ ముందు కూర్చొని వర్క్ చేస్తున్నాడు. కానీ అతడికి మాటి మాటికి స్వీటీ రూపం కనిపిస్తూ ఉంది. ఆమె చెయ్యి పట్టుకుని బాధ పెట్టాను అని ఫీల్ అవుతూనే ఉన్నాడు. ఎంత వద్దు అనుకున్నా ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ గుడిలో ఏడుస్తూ కూర్చున్న దృశ్యం కనిపిస్తూ తనని డిస్టర్బ్ చేస్తూనే ఉంది. విక్రమ్ వర్క్ మీద శ్రద్ధ పెట్టలేకపోతున్నాడు. అర్ధరాత్రి దాటింది. ధనా నిద్రపోతున్నాడు. విక్రమ్ తన కార్ తీసుకుని బయటకు వచ్చేశాడు. కాసేపు రోడ్ మీద తిరుగుతూ ఇంకా తన వల్ల కాదు అన్నట్టు ఒక చోట కార్ బ్రేక్ వేశాడు. అతడి మొబైల్లో రిమూవ్ చేసిన స్వీటీ నెంబర్ తిరిగి బ్యాకప్ చేసుకుని టైం ఎంత అయిందో చూడకుండా ఆమె కాల్ చేశాడు. రాత్రి 1:30 సమయంలో స్వీటీ ఫోన్ రింగ్ అయింది. అప్పటి వరకు విక్రమ్ తనని నెంబర్ డిలీట్ చేయని చెప్పినందుకు కోపం తెచ్చుకుంటూ తన చేతిని అంత గట్టిగా పట్టుకొని ఎందుకు ఏడ్చావు అని అడిగినందుకు ఫీల్ అవుతూ ఆ చేతిని అలాగే చూస్తూ కూర్చుంది.
అలాగే నువ్వు వద్దు అంటే నేను నీ నెంబర్ తీసేయాలా? అంతా నీ ఇష్టమా అనుకుంటూ అతడి నెంబర్ బ్యాకప్ చేసుకుని సేవ్ చేసుకుంది. సరిగ్గా అప్పుడే అతడి దగ్గర నుండి కాల్ వస్తుంది. స్వీటీ షాక్ అయింది. ఇదేంటి, ఈ మెంటల్ ఫెలో ఇంత రాత్రి వేళ కాల్ చేస్తున్నాడు? అయినా నా నెంబర్ డిలీట్ చేశాడుగా, మరి ఫోన్ ఎలా చేస్తున్నాడు అని టెన్షన్గా ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి ఈ టైంలో కాల్ చేస్తున్నావు అంది. విక్రమ్ సింపుల్గా చెప్పాడు, బయటికి రా అని. అంతే, స్వీటీ ఉలిక్కిపడి, మెంటల్ ఏమంటున్నావు? నేను బయటికి రావడం ఏంటి? ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? మర్యాదగా ఫోన్ పెట్టు. విక్రమ్ సీరియస్గా చెప్పాడు, నువ్విప్పుడు బయటకు వస్తావా లేక నన్ను లోపలికి రమ్మంటావా? స్వీటీ షాక్ అయింది. ఏంటి లోపలికి వస్తావా? అసలు నువ్వేమంటున్నావు? ఎక్కడున్నావు? విక్రమ్ కారు దిగి మీ ఇంటి గేట్ బయట ఉన్నాను అన్నాడు. అంతే, స్వీటీ గుండె పట్టుకుని బెడ్రూమ్ విండో నుండి బయటకు చూసింది. అక్కడ చీకట్లో తెల్ల కారు ఆగి ఉంది. ఆ చీకటిలో ఎవరో నిలుచుని ఉన్నారు. సందేహమే లేదు, అతడు విక్రమాదిత్య. స్వీటీ మతిపోయింది. షాక్లో అలాగే చూస్తూ ఉండింది. ఒకప్పటి స్టోరీ రిపీట్ గుర్తొచ్చిందా మీకు? విక్రమ్, ఓయ్ ఏంటి ఏం మాట్లాడవు? వస్తున్నావా లేదా? స్వీటీ షాక్ నుండి తేరుకొని, ఏంటి నువ్వు ఏకంగా ఇంటికొచ్చేసావు? నీకేమైనా పిచ్చా? ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? మర్యాదగా పో, ఎవరైనా చూడకముందే వెళ్ళిపో. నేనేం మీ ఇంటికి రాలేదు, ఇంటి బయట ఉన్నాను. ఇప్పుడు నువ్వు బయటకు రాకుంటే మాత్రం తప్పకుండా లోపలికి వస్తాను. స్వీటీ ఇంకాస్త షాక్ అయ్యి, మెంటల్ ఆగు, అంత పని చేయకు, పెద్ద ఇష్యూ అవుతుంది. నువ్వెవరు ఏంటి ఎందుకొచ్చావని నాకు క్లాస్ ఇస్తారు, ప్లీజ్ వెళ్ళిపో, నేను ఇప్పుడు రాను. ఏమైనా మాట్లాడాలి అనుకుంటే రేపు ఉదయం మాట్లాడు అంది. విక్రమ్ మొండిగా కుదరదు, ఇప్పుడే మాట్లాడాలి, నువ్వు వస్తావా లేక నన్ను రమ్మంటావా అని ఫోన్ మాట్లాడుతూనే ఇంటి గేటు వైపు కదిలాడు. ఆమె విండోలో నుండి చూస్తూనే ఉంది. అంతే, హే ఆగు ప్లీజ్ అంది. ఆమె తనని చూస్తుంది అన్న విషయం విక్రమ్కి అర్థమైంది. అతడు చీకటిలో ఒక రూమ్లో లైట్ ఆన్ అయ్యి ఉండేది చూసి ఆమె గది అక్కడే ఉందని అర్థం చేసుకొని విండోలో నుండి తనని చూస్తున్న స్వీటీని చూసి చెయ్యి ఊపాడు, త్వరగా రా లేట్ అవుతుంది అని. స్వీటీ తల పట్టుకుని వీడికేమైంది, ఇంత రాత్రి వేళ వచ్చి ఇరిటేట్ చేస్తున్నాడు అని తిట్టుకుంటూ వేరే దారి లేదని సైలెంట్గా ఇంటి బయటకు వచ్చింది.
విక్రమ్ కాస్త పక్కకి నిలుచొని ఉన్నాడు. స్వీటీ టెన్షన్ టెన్షన్గా బయటకొచ్చి అటూ ఇటూ చూస్తూ విక్రమ్ నిలుచున్న చోటుకు వెళ్ళింది. ఆమె అలా నడిచి వస్తుంటే విక్రమ్కి ఎందుకో తెలీదు కానీ చాలా సంతోషంగా ఎంతో రిలీఫ్గా ఉంది. అప్పుడు స్వీటీ, నీకేం కావాలి హా? ఎందుకు అర్ధరాత్రి వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు? ఇంక నీకు నాకు గొడవ వద్దు అన్నానుగా. ఆమె ఆయాస పడిపోతూ అలా అతన్ని ప్రశ్నిస్తుంటే విక్రమ్ ఆమె ప్రశ్నలకి ఆన్సర్ ఇవ్వకుండా ఆమె చేతిని అతడి చేతిలోకి తీసుకుని అడిగాడు, నీ చెయ్యి నొప్పిగా ఉందా అని. స్వీటీ తడబడుతూ ఏంటి అని అడిగింది. విక్రమ్ ఆమె చేతికి ఏదో క్లాత్ కట్టింది అన్నది గమనించి ఆ క్లాత్ విప్పుతూ ఆమె వైపు చూశాడు. స్వీటీకి అర్థమైంది అతడు తన చేతికి ఏమైందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడని. స్వీటీ ఇబ్బందిగా చూస్తూ, అరే నాకేం కాలేదు, ఇదేమంత ఇంపార్టెంట్ కాదు, వదిలేయంది. విక్రమ్ ఆమె చెయ్యి వదల్లేదు. అలాగే గట్టిగా పట్టుకుని ఆమె వైపు సూటిగా చూస్తూ, మరెందుకు క్లాత్ చుట్టావు? నొప్పి ఎక్కువగా ఉంది అందుకేగా. స్వీటీ అతడి వైపు అర్థం కానట్టు చూస్తూ, అదేం కాదు, చేతిపై తమరి చేతి మార్క్స్ పడ్డాయి, మమ్మీ డాడీ చూస్తే పెద్ద గొడవ చేస్తారు, ఏమైంది, ఎందుకు అలా అయ్యింది, ఎవరు నిన్ను హర్ట్ చేసింది అని. అంతేకాకుండా నాకు ఇంకో హెడేక్ కూడా ఉంది, అందుకే క్లాత్ చుట్టేశా, పొద్దునకి తగ్గిపోతుంది, లేదా ఫౌండేషన్తో మేనేజ్ చేసేస్తా, ఇంక వెళ్ళు. విక్రమ్ అతడి పాకెట్లో నుండి ఏదో లోషన్ బాటిల్ తీసి ఆమె చేతికి పూస్తూ, వెళ్తాలే, వెళ్ళకి ఇక్కడే ఉంటానా ఏంటి, నాకు అవతల చాలా పనులున్నాయి. స్వీటీ అతడి చర్యకు మతిపోయినట్టు చూస్తూ ఉంది. విక్రమ్ ఆమె చేతిని ఏదో హక్కు ఉన్నవాడిలా పట్టుకొని ఎంతో సుతారంగా రాస్తూ అతడి పెదవులతో గాలి ఊదుతూ, ఇప్పుడు ఎలా ఉంది అన్నాడు. అతడి వెచ్చడి శ్వాసతో అలా గాలి తగిలేసరికి స్వీటీ గుండె కంగారు మొదలుపెట్టింది. అంతే, గబుక్కున చెయ్యి వెనక్కి తీసుకుని అతడి వైపు కోపంగా చూస్తూ, చెప్పానుగా నాకేం కాలేదని, ఎందుకు ఇదంతా చేస్తున్నావు? నేనేం నిన్ను అడగలేదుగా, చేసింది చాలు, ఇంక పో. విక్రమ్ సీరియస్గా చూస్తూ పొగరు అన్నాడు. స్వీటీ ఇంకా సీరియస్గా చూస్తూ మెంటల్ అంది. విక్రమ్ కంట్రోల్ చేసుకుంటూ, ఓకే, నీకొక మాట చెప్పి వెళ్ళాలి అని వచ్చాను. అలాగే పోనీలే పాపం, నా మూలంగా నీ చేతి గాయమైందని చెప్పి ఏదో నాకు తోచిన హెల్ప్ చేశాను, నీకు పొగరు చూపించడం తప్ప ఇంకేం తెలుసు అన్నాడు. స్వీటీ చిరాకు పడుతూ, ఈ టైంలో ఇంటికొచ్చి ఇలా నన్ను డిస్టర్బ్ చేస్తుంటే నీ మీద పొగరు చూపించక ఇంకేం చూపించాలి? అసలు నీకు మా ఇల్లు ఎలా తెలిసింది అని విసుగ్గా అడిగింది.
విక్రమ్ నవ్వుతూ, హలో మేడం, నేను ఎవరో తెలుసా? విక్రమాదిత్యని. నేను సాధించలేనిది తెలుసుకోలేనిది అంటూ ఏదీ లేదు. ఆఫ్టర్ ఆల్ నీ ఇంటి అడ్రస్ తెలుసుకోలేనా? గూగుల్ ఇన్ఫర్మేషన్లో కేశవ్ గారి డీటెయిల్స్ క్లియర్గా ఉన్నాయి. తులసి ప్రకాష్ ఇండస్ట్రీ మేనేజర్గా మీ డాడ్ వివరాలు తెలుసుకున్నా. ఇంటి అడ్రస్ ఈజీగా తెలుసుకున్నా. ఇప్పుడు అది కాదు ఇంపార్టెంట్, నేను నీకు చెప్పాలి అనుకున్న మాట ఇంపార్టెంట్. స్వీటీ అతడి మాటలకి ఇంకా ఇంకా ఇరిటేట్ అవుతూ, ఎవరైనా చూస్తారేమో, సౌరవ్ గాని ఫాలో చేస్తున్నాడేమో, వాడు గాని చూస్తే పెద్ద గొడవ చేసేస్తాడు, డాడీ నన్నే తిడతారు అని భయపడుతూ, సరే నువ్వు తెలివైన వాడివని ఒప్పుకుంటున్నా, ముందు నువ్వు చెప్పాలి అనుకున్న మాట ఏదో చెప్పేసి పో. విక్రమ్ ఆమె టెన్షన్ పడ్డం చూసి నవ్వుకుంటూ, చెప్తాలే, చెప్పడానికే వచ్చాను, సరే చెప్తున్నా, thanks అన్నాడు. స్వీటీకి ఏమీ అర్థం కాలేదు. ఏంటి thanks నా? విక్రమ్ ఆమెను అలాగే చూస్తూ, అవును thanks అన్నాడు. స్వీటీ షాక్ అయింది. నాకు thanks ఎందుకు? అయినా thanks చెప్పడానికి ఇంత రాత్రి వేళ ఇంటికి రావాలా? ఫోన్లో చెప్పి ఉండొచ్చుగా, అసలు నాకెందుకు thanks? Vikram విసుక్కుంటూ, ఓయ్ ఏంటి ఆగకుండా ఏదో లాయర్లా ప్రశ్నలు వేస్తున్నావు? చెప్తాగా, తొందరెందుకు? నువ్వు నాకు ఫస్ట్ డే జాయినింగ్కి ఆఫీస్కి వెళ్లేందుకు లిఫ్ట్ ఇచ్చావుగా. తులసి ప్రకాష్ ఇండస్ట్రీకి చెందిన మనిషి నాకు సాయం చేసింది. అలాగే ఇందాక గుడిలో ఈ ప్రాజెక్టు నాకు రావాలని ఆల్ the best చెప్పావుగా. నా ఆపోజిట్ కంపెనీకి చెందిన నువ్వు నన్ను విష్ చేశావు, ఈ ప్రాజెక్టు నాకు రావాలి అన్నట్టు. మరి నేను thanks చెప్పాలిగా. నా కోసం నువ్వు మీ డాడ్కి ప్రాజెక్ట్ రాకూడదు అని గుడిలో కోరుకున్నావు. ఎంత మంచి విషయం అది. అందుకే నీకు thanks చెప్పి ఈ చాక్లెట్ తినిపించి వెళ్ళాలి అని వచ్చాను. స్వీటీ ఆశ్చర్యపోయింది. ఏయ్ ఏయ్ ఆగు ఆగు, నేనేమి మా డాడీకి ప్రాజెక్ట్ రాకూడదు నీకే రావాలని విష్ చేయలేదు, కేవలం నీ ప్రయత్నానికి ఆల్ the best చెప్పానంతే. విక్రమ్ ఆమె మాటకు అడ్డొస్తూ, దాని అర్థం ప్రాజెక్టు నాకే రావాలని విష్ చేసినట్టేగా, కాదు అంటావా? సరే అయితే ఇప్పుడే మీ డాడ్ని పిలిచి అడుగుదాం, ఆయనే చెప్తారు వహీదా ఇండస్ట్రీకి ప్రాజెక్ట్ రావాలని నువ్వు విష్ చేశావు అని, నేనన్నది నిజమే అని. సో అప్పుడు ఈయన ముందే నీకు thanks చెప్పి వెళ్ళిపోతాను. స్వీటీ అతడి మాటలకు చాలా భయపడిపోయి, మెంటల్ ఫెలో ఆగు, అంత పని చేయకు, నా పని అయిపోతుంది, మమ్మీ పిచ్చి తిట్లు తిడుతుంది, డాడీ ఫీల్ అవుతారు. సరే నేను ఆర్గ్యూ చేయను, నువ్వు thanks చెప్పేశావుగా, ఇంకా చాలు బాబు వెళ్ళిపో.
విక్రమ్ ఆమెకి ఇంకాస్త దగ్గరగా వచ్చి, అలారా దారికి, అయితే నువ్వు నన్ను విష్ చేసినట్టేగా, ఈ ప్రాజెక్ట్ నాకే వస్తుంది అన్నావుగా. స్వీటీకి వేరే దారి లేదు అన్నట్టు, హా అవునవును, ఈ ప్రాజెక్టు నీకే వస్తుంది, నేను విష్ చేస్తున్నా, ఆల్ the best అని మరోసారి సారీ చెప్పింది. విక్రమ్ గట్టిగా నవ్వుతూ thanks Sweety అని అతడి చేతిలో మొబైల్ ఫోన్ చూపిస్తూ, ఇప్పుడు నువ్వు చెప్పింది రికార్డ్ చేసుకున్నా, నాకు ఎంకరేజ్గా ఉంటుంది ఈ వర్డ్ అన్నట్టు, నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం, ఎక్కువగా స్వీట్ తింటాను, ఇక్కడికి వచ్చాక కుదరలేదు, కానీ నన్ను విష్ చేసిన నీకు ఈ తీయని చాక్లెట్ ఇస్తున్నా, దీన్ని నువ్వు తినేస్తే నా దారిన నేను వెళ్ళిపోతాను, లేదా నన్ను ఇంతగా ఎంకరేజ్ చేస్తూ విష్ చేసి ఇచ్చిన చాక్లెట్ తినలేదని మీ డాడీకి చెప్పి ఆయన ముందే తినిపించి వెళ్తాను. ఈసారి నువ్వు నన్ను విష్ చేసావనేదానికి పక్కా ప్రూఫ్ ఉంది అని మొబైల్ చూపించాడు. స్వీటీ అతడి వైపు కోపంగా చూస్తూ, ఇలా తగులుకున్నావేంట్రా, నాకు నిజంగా మెంటలుంది, అందుకే ఇలా చేస్తున్నావు. ఇప్పుడేంటి, ఆ చాక్లెట్ తింటే వెళ్ళిపోతావు అంతేగా, ఇవ్వు అని గబగబా తినేసింది. విక్రమ్ ఆమె తింటుంటే ఎంత సంతోషంగా చూస్తున్నాడు. స్వీటీ చాక్లెట్ తినేసి ఆయాసపడిపోతే ఇంక వెళ్తావా అంది. అతడు అనుకున్నది సాధించా అన్నట్టు బిల్డప్ ఇచ్చి, హా వెళ్తా, కానీ ఇంత దూరం వచ్చి నీకు స్వీట్ తినిపించాను కదా, నాకు చిన్న బైట్ కూడా పెట్టాలనిపించలేదా? నేను చెప్పానుగా నాకు స్వీట్ అంటే చాలా ఇష్టమని. స్వీటీ అతడి వైపు దిగాలుగా చూస్తూ, ఏమో నాకేం తెలుసు, నువ్వు తినమన్నా తినేశాను, నీకు స్వీట్ పెట్టాలి అంటావు, ఇగో కొత్త గొడవ, ప్లీజ్ గొడవ చేయకు వెళ్ళు, కావాలంటే తర్వాత స్వీట్ తినిపిస్తాను ప్లీజ్. విక్రమ్ ఆమె పెదవులకి చాక్లెట్ అంటుకొని ఉంటే అతడి చేతి వేళ్ళతో తుడుస్తూ, సరే వెళ్తున్నా, నాకు ప్రాజెక్ట్ వచ్చాక నువ్వు నాకు స్వీట్ తినిపిస్తా అన్నావు అంతేగా, సరే ఓకే, కానీ నాకు నువ్వు అసలు విషయం చెప్పలేదు. గుడిలో అంతసేపు కూర్చొని ఎందుకు ఏడ్చావు? ఎవరు నిన్ను బాధ పెట్టింది? ఒక్క మాట చెప్పు. స్వీటీ అతడి కళ్ళలోకి చూస్తూ నేనేం అలా చెప్పలేదు అంటూ, అది మరి ఆ సావ్ అని టక్కున ఆగిపోయింది. విక్రమ్ పరీక్షగా చూస్తూ, చెప్పు, ఎవరు నిన్ను ఏడిపించింది? కాలేజీలో ఎవరైనా ఇబ్బంది పెట్టారా? నాకు చెప్పు. స్వీటీ అతడి ఆతృత కంగారు గమనించి, నో చెప్పను. సౌరవ్ నా రిలేటెడ్, డాడీకి ఎంతో ఇష్టమైన అబ్బాయి, తన మీద కంప్లైంట్ చేయడం కరెక్ట్ కాదు, అసలు ఎందుకు చెప్పాలి? నో చెప్పకూడదు అనుకుంటూ సైలెంట్ అయిపోయింది. విక్రమాదిత్య విసుగ్గా చూస్తూ, అరే చెప్పు, ఏం జరిగింది? స్వీటీ టాపిక్ మారుస్తూ, నన్ను ఏడిపిస్తుంది నువ్వే, నా చాక్లెట్ తినిపించలేదు అని గుడిలో కూర్చొని చాలాసేపు ఏడ్చాను, ఇప్పుడు తినిపించావుగా, thanks, ఇంకేడవన్లే, దయచేసి వెళ్ళు అంది. విక్రమ్ అతడి చేతికి అంటుకున్న చాక్లెట్ టేస్ట్ చేస్తూ, అయితే చెప్పవు అంతేగా, సరే నీ ఇష్టం, నేను వెళ్తున్నాలే, కానీ నువ్వు లోపలికి వెళ్ళు. స్వీటీ అతడు అలా అనేసరికి అమ్మయ్య అని ఊపిరి తీసుకుని అతడికి దూరంగా కదిలింది. విక్రమ్ అలాగే నిల్చొని చూస్తున్నాడు. స్వీటీ ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. కనీసం వెనక్కి తిరిగి చూడలేదు. అతడు కూడా వచ్చిన పని పూర్తయింది అన్నట్టు అతడి కారు స్టార్ట్ చేశాడు. విక్రమ్ కార్ రివర్స్ చేస్తుండగా స్వీటీ విండో నుండి బయటకు చూస్తూ కనిపించింది. అంతే, అతడికి ఎక్కడలేని హుషారొచ్చేసింది. పెదవిపై చిరునవ్వు కలిగింది. ఆమెను అలా చూస్తూ కారు ముందుకు పోనిచ్చాడు. అతడు వెళ్లే వరకు అలాగే నిలుచొని ఉన్న స్వీటీ గట్టిగా ఊపిరి తీసుకొని, విక్రమ్ నీకెంత ధైర్యం, నన్ను బ్లాక్మెయిల్ చేసి చాక్లెట్ తినిపించి వెళ్తావా? నీకు నేను ప్రాజెక్ట్ వస్తే స్వీట్ తినిపించాలా? రేపు చెప్తా నీ సంగతి అని తిట్టుకుంటూ అతడి చేతికి పూసిన లోషన్ గుర్తు చేసుకుంటూ వెచ్చని శ్వాస తగిలిన అనుభూతి తలుచుకుంటూ తెలియని అయోమయంలో అలాగే నిద్రపోయింది. ధనాకి సడన్గా మెలకు వచ్చింది. చూడబోతే విక్రమ్ అక్కడ లేడు. అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళాడు ఈయన అనుకుంటూ సిస్టంలో అతడు సెట్ చేసిన డీటెయిల్స్ చూసి షాక్ అయ్యాడు. కేశవ్ గారి వివరాలు తెలుసుకున్నట్టు కనిపించింది. ధన ఆశ్చర్యపోయాడు. అంటే బాస్ ఇప్పుడు స్వీటీ ఇంటివైపు వెళ్ళారా? ఎందుకు? ఇక కథ మళ్ళీ మొదలుకొచ్చింది. విక్రాంత్ అనన్య కథ మళ్ళీ రీస్టార్ట్ అయ్యింది. ఇక ఇక్కడి నుంచి విక్రమ్ స్వీటీ లవ్ స్టోరీ ఏంటి, మరి ఎలా జరుగుతుంది, మరి నిజాలు బయటపడతాయా అనేది రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.